తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి తన మంత్రివర్గ సహచరులు, ఎమ్మెల్యేలు, నాయకులతో కలిసి రాజ్‌భవన్ ముందు ధర్నా చేయడం విడ్డూరంగా ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి ధ్వజమెత్తారు. ఢిల్లీలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ పన్నెండేళ్లలో రావాల్సిన ప్రజా వ్యతిరేకతను అన్ని రకాల వైఫల్యాలతో పన్నెండు నెలల్లోనే ముఖ్యమంత్రి కూడగట్టుకున్నారని విమర్శించారు. ప్రజా వ్యతిరేకత నుంచి తప్పించుకోవడానికి కేంద్రంపై, ప్రధానిపై విమర్శలు చేస్తూ ధర్నా చేయడాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని కిషన్‌రెడ్డి విమర్శించారు. స్కిల్ యూనివర్సిటీ కోసం అదానీ నుంచి వంద కోట్ల రూపాయలు విరాళం తీసుకున్న రేవంత్ రెడ్డికి ఆయన గురించి మాట్లాడే హక్కు లేదని, ఏడాది కాలంగా తెలంగాణలో సరైన పాలన లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతిపై చర్యలు తీసుకునే విషయంలో వెనకడుగు వేస్తున్నారని, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, విద్యుత్ కొనుగోళ్ల కేసులో సమగ్ర దర్యాప్తునకు ఎందుకు ఆదేశించడం లేదని కిషన్‌రెడ్డి ప్రశ్నించారు.
పార్టీ శాసనసభ్యులతో కలిసి ఈరోజు హైదరాబాద్లో రాజ్‌భవన్ ముందు ధర్నా చేయడము చాలా విడ్డూరంగా ఉంది. అన్ని రకాలుగా వైఫల్యాలతో పన్నెండు సంవత్సరాలలో రావాల్సినటువంటి ప్రజా వ్యతిరేకత పన్నెండు నెలలలోనే కూడగట్టుకున్నటువంటి రేవంత్‌రెడ్డి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన, ప్రధాని మోడీ గారి పైన వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఈరోజు ధర్నాలు చేయడము ప్రజలు నవ్వుకుంటున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.